మాట్లాడు సార్ గంటన్నరకి వెళ్ళి ఆయన గ్యారీ వస్తా వస్తా ఆడికే వస్తా అడిగే సార్ ఆయన గ్యారంటీల సార్ గ్యారెంటీల విషయం అంటున్నాడు రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు సార్ కొండ లక్ష్మణ్ బాబుజీ ఇంట్లో పార్టీ పెట్టినప్పుడు మీరు తెలంగాణ పార్టీ పెడుతున్నాం రాష్ట్రాన్ని తెలంగాణ వస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితుడు అవుతాడు దళితుని చేయలేకపోతే మెడ మీద తల తీసుకుంటా అని ఆ రోజు మోసార్ అంటే వీలై గ్యారంటీలు అంటే వీలై మోసం సార్ డబుల్ బెడ్రూమ్ కడతా డబుల్ బెడ్రూమ్ లో బిడ్డ లూడ్ ఎక్కడ వండుకోవాలి బేకరీ కట్టేసుకోవాలి మీ మీ రంగం మాటలు సార్ సార్ ఒకరి సార్ ఒకరి హరీష్ రావు గారు ఒక మాట మాట్లాడారు సార్ హరీష్ రావు గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అన్నాడు సార్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన అంటే నేను ఒక సబ్స్టేషన్కి ఒక సబ్ స్టేషన్కి సార్ బండ సోమవారం అనే సబ్స్టేషన్కి వెళ్ళాను అక్కడ ఆపరేటర్ బస్ అయ్యి అనే ఆపరేటర్ వీడియో రికార్డింగ్ ఉన్నది నేను నా సర్వీసులో పది తొమ్మిదేళ్ళు అయింది సార్ ఎలక్షన్ల ముందు తొమ్మిదేళ్ళకెళ్ళి లో ఉన్నాయి ఇక్కడ ఎప్పుడు కూడా పద్నాలుగు గంటల కరెంట్ రాలేదని నాకు రికార్డు తీసి చూపిస్తే రాత్రి రాత్రి లాబ్బులు వాపస్ తీసుకోవచ్చు మోసాలు దగ పుట్టలు అబద్ధాలు అన్ని నేర్పింది ఎవరు అంటే అవన్నీ టిఆర్ఎస్ పార్టీ పుట్టిన తర్వాత పుట్టింది సార్ ఇవాళ దళితులు ముఖ్యమంత్రి ఉన్నారు సార్ ఆఖరి మా దళిత మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే చూసి ఓడో పదమూడు మంది శాసనసభలని అంతలో పశువుల్లాగా కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసాడు ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడితే సార్ ఇవాళ దయాలు వేదాలు వెళ్తున్నారు మొత్తం మోసం దగ కుట్రలు కుతంత్రాలు నిజంగా నువ్వు మాట్లాడలేదు సార్ ఒక్క పాయింట్ కూడా సబ్ ఆయన సార్ అందుకే హరీష్ రావు గారు నీ దగ్గర సబ్జెక్ట్ లేదు నిన్న నేను అనుకుంటున్నారు చివరిగా నిన్న టీవీలో చూసేవారు టీవీలో చూసేవారు నిన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్లో సార్ కేసీఆర్ గారు కేసీఆర్ గారు మీడియా పోయి రేపు రేపు కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ మీద వచ్చి చీల్చి చెండార్ అంటే మీరు తొమ్మిది నెలలకే వచ్చి కూర్చున్నారు సార్ ఇక తీర్చి చెన్నార్థాలు ఏం చెడ్డ సార్ ఆయన వచ్చే మొగం లేక ఇదని పంపించు మా బడ్జెట్ ఎవరు సార్ డెబ్బై రెండు వేల కోట్ల అగ్రికల్చర్ కోసం డెబ్బై రెండు వేల కోట్లు పెట్టడం ఇరిగేషన్ ఇరవై రెండు వేల కోట్లు పెట్టాం చేసేదే బడ్జెట్ లో పెట్టాం ఇవాళ మీలాగా మోస బడ్జెట్ పెట్టలే ఇవాళ తీర్చి చెడ్డార్థ సార్ కేంద్రం కేంద్రం అన్యాయం చేస్తే కేంద్రం తెలంగాణ చేస్తే సార్ సార్ కేంద్రం అన్యాయం చేస్తే మునగాడు ఒక మాట మాటకెళ్ళండి వెళ్ళండి సార్ ఇవాళ వెళ్ళి మా ముఖ్యమంత్రి గారు మా డిప్యూటీ సీఎం గారు మంచి బడ్జెట్ ప్రవేశపెడితే దాని గురించి మాట్లాడుతుంది సార్ ఇప్పటికైనా ఎమ్మెల్యే సమాధారం చెప్పి